Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సో సండే మా డే ఎలా గడిచింది అనేది మీతో షేర్ చేస్తాను. వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు కొంచెం మోటివేషనల్గా అనిపిస్తుంది. సో వ్లాగ్ నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వడలు వేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే రోట్లో పెసలు రుబ్బుతున్నాను అనమాట. సో మీలో చాలామందికి తెలుసు కదా, మేము ఎప్పుడు గారెలు వేసుకోవాలి వడలు వేసుకోవాలి అనుకున్నా సరే పప్పుని ఇట్లానే రోట్లో రుబ్బుకుంటాం అనమాట. అది ఈవెన్ మినపగారెలైనా సరే, పెసలైనా, బొబ్బర్లైనా ఏమైనా సరే ఇట్లానే రోట్లో రుబ్బుకుంటాము. సో అట్లనే ఇవాళ అయితే పెసలు రోట్లో రుబ్బుతున్నాను అనమాట. మా పిల్లలు అయితే ఇంకా లేవలేదండి, పడుకునే ఉన్నారు. సో అందుకే ప్రశాంతంగా రుబ్బుకుంటున్నాను అనమాట. సో ఇంకా గారెల్లో మనం ఏమేమి వేస్తామో అంటే అల్లము, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, జీరా ఇవన్నీ కూడా వేసేసాను అనమాట. అలాగే టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు అయితే వేసేసాను. వేసేసి ఇంకా నార్మల్గా మనం వడపిండి ఎట్లా అయితే రుబ్బుకుంటామో ఇంకా అట్లాగా రుబ్బేసాను అనమాట. సో ఎంతైనా రోట్లో రుబ్బిన పిండితో మనం వడలు వేసుకుంటే ఎంత క్రిస్పీగా ఉంటాయి అంటే చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. అందుకే మేము కొంచెం టైం తీసుకొని ఇట్లా రోట్లోనే రుబ్బుకుంటాం అనమాట. మాకు గ్రైండర్ అయితే లేదు. సో మిక్సీలో వేస్తే మా అత్తయ్య వాళ్ళకి నచ్చదు, మా అత్తయ్య కానీ మావయ్య కానీ అంతగా నచ్చదనమాట. సో ఇంకా అందుకే కొంచెం టైం తీసుకొని ఎప్పుడు నేనే రుబ్బనులేండి, కొన్నిసార్లు మా అత్తయ్య రుబ్బుతారు, కొన్నిసార్లు నేను రుబ్బుతాను. సో అట్లా ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కసారి రుబ్బుతాం అన్నమాట. నాకు మ్యారేజ్ అవ్వకముందు ఇట్లా రుబ్బడం అయితే అలవాటు లేదండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా రుబ్బడం అట్లా ఏమీ అలవాటు లేదనమాట. మ్యారేజ్ అయిన తర్వాతే మా అత్తయ్య స్టార్టింగ్లో ఒకటి రెండు సార్లు ఇట్లా రుబ్బమని అడిగితే రుబ్బాను. కానీ అప్పుడు చేతికి అలవాటు లేదు కదా, అప్పుడే కదా స్టార్టింగ్, చేతికి బాగా బొబ్బలు వచ్చేసాయి అనమాట. మళ్ళీ తర్వాత రుబ్బమని అడిగితే ఇంకా నేను రుబ్బననే చెప్పేదాన్ని. ఇంకా మేనత్తే కదా, సో తను కూడా ఏమనేవాళ్ళు కాదు, తనే రుబ్బేవాళ్ళు అనమాట. కానీ ఇంకా తర్వాత ఎప్పుడు తనేనా అనిపించి ఇంకా నేను కూడా రుబ్బుతాలే అని ఇంకా ఈ మధ్య రుబ్బడం అయితే అలవాటు చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అలవాటు అయిపోయింది కదా, సో చేతికి బొబ్బలు అట్లా అయితే ఏమీ రావట్లేదు అనమాట. సో అది సో చెప్పాను కదా, ఎప్పుడు నేనే కాదు, మా అత్తయ్య ఒకసారి నేను ఒకసారి అట్లా అయితే రుబ్బుతాము. సో ఫైనల్లీ రుబ్బడం అయితే అయిపోయిందండి. రుబ్బగానే సరిపోదు, మళ్ళీ రోలు వాష్ చేసుకోవాలి కదా. సో మళ్ళీ రోల్ అయితే వాష్ చేసేసాను. ఇంకా నేను పిండి రుబ్బడం అయితే అయ్యింది, కానీ మా పిల్లలు అయితే ఇంకా లేవలేదనమాట. చూసారు కదా, ఇంకా పడుకునే ఉన్నారు. సో ఇంక ఈ లోపు మా వారు కూడా వచ్చేసారనమాట. నైట్ డ్యూటీ వెళ్ళారు, ఇంకా మార్నింగ్ అయితే వచ్చేసారు. ఇంకా గ్రీన్ టీ తాగుదాంలే ఇంకా పిల్లలు లేచేలోపు అని చెప్పేసేసి ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసేసి ఇంకా అక్కడ గ్రీన్ టీ కూడా కలిపేస్తున్నాను అనమాట. ఇంకా గ్రీన్ టీలో పుదీనా వేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. నేనైతే ఎప్పుడు వేయలేదండి, పుదీనా కదా. సో గ్రీన్ టీ అంటే గ్రీన్ టీలో వేయడం వల్ల మనకి ఇంకా కంప్లీట్గా పుదీనా టేస్టే వస్తుంది, కానీ గ్రీన్ టీ టేస్ట్ అయితే ఏముండదు అనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు వేయలేదు. మరి మన సబ్స్క్రైబర్స్లో ఎవరన్నా అట్లా గ్రీన్ టీలో పుదీనా వేసినట్లయితే టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. సో తెలియని వాళ్ళు అంటే అడిగిన వాళ్ళు తెలుసుకుంటారు కదా, సో అట్లాగా. సో ఇంకా గ్రీన్ టీ అయితే కలిపేశాను. ఇంక ఇక్కడ మా వారికి కూడా ఇచ్చేసి నేను కూడా తాగుతున్నాను అనమాట.
Good morning, good morning Shannamma, Shannamma good morning చెప్పు. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు. గ్రీన్ టీయా? బ్రష్ ఇస్తావా? బ్రష్ చేసి గ్రీన్ టీయా? వద్దా? బ్రష్ చేసావా? చేసావా? అన్నయ్య చేయలేదా?
చేశారు.
అన్నయ్య చేశాడా? నిజం చెప్పు.
చేశారు. చూసావా? చూసావా?
ఎవరిని?
అన్నాను.
అన్నయ్య లేచాడు కదా, బ్రష్ చేశాడా?
చేశారు.
ఏడు మరి
బయటన్నాడు.
టిఫిన్ చేద్దామమ్మా ఇంకా. మమ్మ కాదు ప్లీజ్. షన్నమ్మా, షన్నికు ఇగో.
ఇంకా మేము తాగుతూ ఉండగానే మా చిన్నోడైతే నిద్రలేచి వచ్చాడనమాట. సో మేము తాగుతున్నాం కదా, వాడు కూడా నాకు కూడా కావాలి అని గోల. ఇంకా తర్వాత మా వాసవి కూడా లేచాడు. ఇంక ఇద్దరికి మా వారైతే బ్రష్ ఇచ్చేసి ఇంక ఇద్దరు కూడా బ్రష్ చేసి వచ్చారు. ఇంక ఈ లోపు నేను కూడా గ్రీన్ టీ కలిపేసేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా నేను వడలైతే వేయలేదు కదా, సో ఇంకా తాగుతూ ఉంటారులే ఈ లోపు అని చెప్పేసేసి ఇంకా గ్రీన్ టీ కలిపిచ్చాను. ఇన్ కేస్ వడలు వేసినట్లయితే ఇచ్చేదాన్ని కాదనమాట, ఫస్ట్ బ్రేక్ఫాస్టే పెట్టేదాన్ని. సో ఇంకా వేయలేదు కదా, ఇంకా అందుకే ఇచ్చాను అనమాట. ఇంకా వాళ్ళైతే తాగుతూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే నేను పెసరవడలు కూడా వేస్తూ ఉన్నానండి. అసలు చాలా బాగుంటాయి క్రిస్పీగా. ఇంకా నేనైతే సైడ్ డిష్ అంటే చట్నీ అట్లా అయితే ఏమీ చేయట్లేదు అనమాట. పెసర పెసరవడలు వేసుకున్నా లేదంటే బొబ్బర్లు ఉంటాయి కదా, సో బొబ్బర్లతో వేసినా నేను ఇంకా చట్నీ అట్లా ఏమీ చేయను అనమాట. ప్లెయిన్గా తినేస్తాము, ఇట్లానే నచ్చుతాయి మాకు. సో ఇంక అందుకే మళ్ళీ టైం తీసుకొని చట్నీ కానీ అట్లా ఏమి చేయను అనమాట. మినపగారెలకు మాత్రం చికెన్ కానీ లేదంటే ఏదో ఒకటి చేస్తే చేస్తాను, లేదంటే పచ్చిమిర్చి టొమాటో చట్నీ ఉంటుంది కదా, సో అది కానీ కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసి చేస్తానన్నమాట. సో పర్టికులర్గా ఈ పెసరవడలకి అలాగే బొబ్బర్ల వడలకి పర్టికులర్గా చట్నీ అట్లా ఏమి చేయను అనమాట. సో వడల్లాగా వేసేసుకొని ఇదిగోండి ఇట్లా మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. సో అప్పుడైతే మనకి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. సో అది ఇంక అక్కడ వడలైతే వేసుకుంటూ ఉన్నాను. ఇంక ఫైనల్ వేయడం అయితే అయిపోయింది. ఇంకా కొన్ని అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈలోపు ఇంకా కౌంటర్ టాప్ మీద మనం కొంచెం వాటర్ అట్లా పడుతూ ఉంటాయి కదా, అలాగే వడపిండి కూడా కొంచెం పడుతూ ఉంటుంది కదా, సో అదైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట ఈ లోపు. ఇంకండి నాకు ఈ మధ్య ఎక్కువ కమెంట్స్ వస్తున్నాయి అనమాట. అంటే మీరు అసలు ఎలా వీడియో షూట్ చేస్తారు, ఎడిటింగ్ ఎలా చేస్తారు, ఎందులో చేస్తారు, థంబ్నైల్ ఎలా చేస్తారు, ఇంకా మీరు అసలు ఏ మొబైల్ యూజ్ చేస్తారు, ఒకసారి మీ ట్రైపాడ్ చూపించండి అని చెప్పేసి ఎక్కువ కమెంట్స్ అయితే వస్తున్నాయి. కాకపోతే అది నా డైలీ రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే యూజ్ అవ్వదు కదా, సో అందుకే ఆలోచిస్తున్నాను అనమాట. అంటే రెగ్యులర్గా మన వ్లాగ్స్ చూసేవాళ్ళు ఆల్మోస్ట్ చాలా వరకు ఇన్ కేస్ నేను ఆ వీడియో పెడితే చూడరు. సో అందుకే కామెంట్ చేయండి, ఎంతమందికి ఆ డీటెయిల్స్ కావాలి ఏంటి అనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. సో నేను ఒక నెంబర్ అనుకుంటాను, సో దానికి తగ్గట్టు లైక్స్ కానీ అలాగే కామెంట్స్ కానీ వస్తే నేను తప్పకుండా వీడియో చేస్తాను అనమాట. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వీడియోకి అడుగుతున్నారు, సో ఈ వీడియోకి కమెంట్ చేయండి, సో దాన్ని బేస్ చేసుకొని నేనైతే తప్పకుండా వీడియో చేస్తానన్నమాట. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడైతే నేను వడలు వేయడం కూడా అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఆ సౌండ్ వింటేనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయి ఏంటి అనేది. సో అది ఎంతైనా రోట్లో రుబ్బుకుంటేనే వడలు చాలా బాగుంటాయండి. సో మరి అది నేనైతే వడలు వేయడం అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే కొంచెం పెరుగుతో ఇష్టంగా తింటారు, సో అందుకే ఇంకా మా పిల్లలకైతే పెరుగు వేసేసి అట్లా ఇచ్చేస్తాను అనమాట. సో మేమైతే ఇంకా ప్లెయిన్గానే తినేసాము, నేను కానీ మా వారు కానీ. మా అత్తయ్య కూడా ప్లెయిన్గానే తిన్నారు. మామయ్య అయితే కొంచెం ఏదో మామిడికాయ చట్నీ ఏదో వేసుకున్నట్లు ఉన్నారనమాట. అది ఇంకా మేమైతే ప్లెయిన్గానే తినేసాము. సో ఇంకా తిన్నామండి. తిన్న తర్వాత ఇంక ఇక్కడైతే ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. ఏంటి sirisha తిన్న తర్వాత ఇల్లు ఊడుస్తున్నాం అనుకుంటారేమో, కాదండి, ఆల్రెడీ మార్నింగ్ అత్తయ్య అయితే ఊడ్చేశారనమాట నేను పిండి రుబ్బే టైంలో. ఇంక ఇప్పుడు సెకండ్ టైం అయితే ఊడుస్తున్నాను. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఎంత మెస్సీగా ఉందో. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఇట్లానే ఉంటుంది. అది కాకుండా నిన్నే మాప్ పెట్టాము, నిన్న సాటర్డే కదా, పూజ చేసుకుంటా నిన్నే మాప్ పెట్టాము. మళ్ళీ చూడండి ఇవాళకి ఎలా అయిపోయిందో. అంటే ఆ సైకిల్ ఒకటి తిప్పుతున్నారు కదా, సో బయట డస్ట్ అంతా కూడా అతుక్కుపోయి ఇంక ఇట్లా ఇంట్లోకి వచ్చేస్తుంది. అంటే మొన్నే కదా రీసెంట్గా షెడ్ వేసాము, సో దానిలో ఉన్న సిమెంట్ అదంతా కూడా ఇంకొచ్చేస్తుంది అనమాట. ఆ సైకిల్ టైర్స్కి అతుక్కుపోయి ఇంక ఇట్లాగా ఇంట్లో కూడా తిప్పుతున్నారు కదా, సో ఇంక అట్లా ఇంట్లోకి వచ్చేస్తుంది. మా పిల్లల్ని ఇంట్లో తిప్పొద్దమ్మా బయట తిప్పండిరా అంటేనేమో అస్సలు మాట వినరు. మాట వినే వాళ్ళైతే పిల్లలు ఎందుకు అవుతారులేండి అయినా. సో ఇంక అందుకే ఒకసారి ఇల్లు అయితే మాప్ పెట్టేస్తున్నాను అనమాట. మెయిన్లీ హాల్ ఇట్లు ఉంటుందిలేండి, ఎందుకంటే హాల్లోనే ఎక్కువ తిప్పుతారు. సో అందుకే ఇంకా మాప్ పెట్టేశాను. ఇంకా పిల్లలకి హెడ్ బాత్ కూడా చేయించానండి. ఇంకా ఎవ్రీ సండే హెడ్ బాత్ చేయిస్తానని చెప్పాను కదా, సో ఇంకా హెడ్ బాత్ కూడా చేయించాను. ఇంక ఇక్కడైతే వంటకి అంటే లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనమాట. సో అందుకే ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అల్లము అలాగే వెల్లుల్లి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకుంటానండి. తీసుకొని అందులో కొంచెం పసుపు, కళ్ళుప్పు, కొంచెం ఆయిల్ వేసేసి ఇంక ఇట్లాగా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. వన్ మంత్కి టూ మంత్స్కి సరిపడా క్వాంటిటీ అయితే చేయనండి. వన్ వీక్కి లేదంటే టెన్ వీక్స్కి, చి టెన్ వీక్స్ ఏంటి టెన్ డేస్కి సరిపడా క్వాంటిటీ మాత్రమే చేస్తానన్నమాట. ఇంకా ఇవి ఇప్పుడు నేను వేసింది వెల్లుల్లిపాయలు ఏంటి అంటే చిన్న చిన్నవే. సో వాటి స్కిన్ అయితే నేను తీయలేదనమాట, డైరెక్ట్గానే వేసేసాను. ఇన్ కేస్ పెద్ద పెద్ద పాయలు అనుకోండి అప్పుడు మాత్రమే స్కిన్ తీస్తానన్నమాట. చిన్న చిన్న వాటికైతే తీయను, వాటర్లో వేసి అవి నాని తీసేసరికి సరిపోతుంది, అందుకే తీయను అనమాట, డైరెక్ట్గానే వేస్తాను. సో మిక్సీలో వేసేస్తాం కదా, సో ఇంకా స్కిన్ మనకి ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి. సో అందుకే నేనైతే వేసేస్తాను అనమాట. సో అదే ఇంకా అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మష్రూమ్స్ వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఏంటక్క ఇవాళ సండే కదా నాన్ వెజ్ లేదా అని చెప్పేసి అనుకుంటారేమో. సో యాక్చువల్లీ ఇవాళ అంటే తలకాయ మాంసం ఉంటుంది కదండి, సో అది తీసుకొచ్చారనమాట మామయ్య. సో అది నేను తినను, మా పిల్లలు కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట, మరి తింటారో లేదో తెలీదు. సో అందుకే మా వారేమో మష్రూమ్స్ తీసుకొచ్చారు. యాక్చువల్గా morning chapati with mushroom curry చేద్దాం అనుకున్నాను, కానీ అత్తయ్య రాత్రి పెసలు నానబోసారనమాట. సో ఇంకా మష్రూమ్స్ అంటే మళ్ళీ ఎక్కువ రోజులు ఉండవు, పాడైపోతాయి కదా. సో మేము ఎటు తలకాయ తినం కదా, సో ఇంక అందుకని చెప్పేసి నాకు పిల్లలకేమో ఇక్కడ మష్రూమ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. సో ఇంకా తలకాయ కూర ఇంకా వైట్ రైస్ అనమాట అత్తయ్య వాళ్ళకి, అంటే అత్తయ్యకి మామయ్యకి అలాగే మా వారికి.
ఆ తలకాయ కూర, అలాగే ఇంకా వైట్ రైస్. సో మేము ఎటు తినము, అలాగే ఈ మష్రూమ్స్ పాడైపోతాయేమో అని చెప్పేసి mushroomdumbiryani అయితే చేస్తున్నాను. చికెన్ తెస్తా అన్నారు, బట్ నేనే వద్దన్నాను అనమాట. సో ఇట్లా చేసుకుంటాంలే, అబ్బాయిలకు కూడా అదే పెట్టేస్తాలే తింటే అని చెప్పేసేసి ఇంకా చికెన్ అయితే వద్దని చెప్పాను అనమాట. సో అది మష్రూమ్స్ అయితే వాష్ చేసుకున్నాను, కట్ చేసుకోలేదండి, ఎందుకంటే దమ్ బిర్యానీలోకే కదా, కట్ చేస్తే మళ్ళీ మనకి పీసెస్ కనిపించవు అనమాట. ఒకటి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసి అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసాను, త్వరగా ఫ్రై అవుతాయని చెప్పేసి. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత కొన్ని తీసేసి పక్కన పెట్టేశాను, అంటే లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్గా యూజ్ చేద్దాం అన్నట్లు. సో ఇంకా రిమైనింగ్ ఆనియన్స్లో ఏంటంటే పచ్చిమిర్చి వేసేసాను. అలాగే ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. టొమాటో కూడా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు కర్డ్ అయితే వేసాను. కర్డ్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంక ఇప్పుడు ఇందులో స్పైసెస్ అండి, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారము. కారం చాలా తక్కువ, జస్ట్ ఒక పావు స్పూనే వేసాను. అసలు కొంచెం స్పైస్ తగిలినా కూడా తినరనమాట, అందుకని చెప్పేసి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక వన్ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసేసి కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసి ఒకసారి ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసుకుంటున్నాను. మష్రూమ్ కర్రీయే చేసుకోవచ్చు కదా అని మీలో కొంతమందికి డౌట్ రావచ్చు. మష్రూమ్ కర్రీ నార్మల్గా వైట్ రైస్లో కంటే కూడా బిర్యానీస్లోకి, పులావ్స్లోకి, లేదంటే చపాతీలోకి, పుల్కాలోకి ఇట్లాంటి వాటిలోకే బాగుంటుందండి. సో అందుకే ఇక్కడ నేను సింపుల్గా దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. బిర్యానీ చాలా కష్టం అనుకుంటారేమో, చాలా ఈజీ. ఒకటి రెండు సార్లు చేశారంటే మాత్రం చాలా ఈజీగా చేసేస్తారనమాట. అంత కష్టంగా ఏమనిపించదు, రెగ్యులర్గా చేసే వంటలాగే అనిపిస్తుంది. సో అదే ఇంక ఇక్కడ మష్రూమ్స్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ అయితే వేసాను. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసి అలాగే కొన్ని గ్రీన్ పీ కూడా వేసాను. ఈ గ్రీన్ పీ మెయిన్లీ మా చిన్నోడు కోసం అనమాట. వాడు కొంచెం ఎక్కువ తింటాడు ఇట్లాంటివి పప్పులు. సో అందుకే కొన్ని గ్రీన్ పీ కూడా వేసేసి ఇంకా మూత పెట్టేసేసి ఆ మష్రూమ్ని కొంచెం కుక్ అవ్వనివ్వాలన్నమాట. సో ఈలోపు ఇక్కడ రైస్ కోసము రైస్ కంటే కూడా కొంచెం ఎక్కువ వాటర్ తీసుకొని అందులోనే హోల్ బిర్యానీ స్పైసెస్, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఆయిల్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న జారు ఉంది కదా, సో ఆ జార్లో కొంచెం వాటర్ తొలిపేసి వేసుకున్నాను అనమాట. నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను కదా, సో ఆ పేస్ట్కి బదులు ఇట్లా వాటర్ అయితే తొలిపి వేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసేసి బాగా బాయిల్ అయిన తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకున్నాను, సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇంకా basmati rice already one hour ముందే సోక్ చేసి పెట్టుకున్నాను కదా, సో ఇంకా వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసుకుని రైస్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సాల్ట్ ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోండి, వాటర్ చాలా ఉప్పుగా ఉండాలన్నమాట. సాల్ట్ సరిపోలేదంటే మళ్ళీ బాగుండదు కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని ఇంకా రైస్ అయితే యాడ్ చేసుకుని రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ అట్లాగా కుక్ చేసుకోండి. ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి మష్రూమ్స్ అనేవి కొంచెం కుక్ అయి ఉండాలి. సో ఒకసారి చూసుకోండి మష్రూమ్స్ కూడా కుక్ అయ్యాయా లేదా అనేది. మష్రూమ్ కుక్ అయిన తర్వాత కొంచెం గ్రేవీగానే ఉంచుకోండి, ఎందుకంటే ఇంకా నేను కర్రీ ఏమీ చేయట్లేదు కదా, సో ఆ గ్రేవీతోనే తినేలాగా అనమాట. సో కొంచెం గ్రేవీ లాగే ఉంచుకున్నాను. సో ఇంకా తర్వాత వాటర్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసేసుకొని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ని అయితే వేసేసాను. వేసేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఫుడ్ కలర్ వేయలేదు. ఫుడ్ కలర్ ప్లేస్లో ఏంటి అంటే పసుపులో కొంచెం పాలు మిక్స్ చేసేసి ఆ పాలే వేసాను అనమాట. సో ఇది నేను ఫస్ట్ టైం అన్ని ట్రై చేయడము. రైస్ అయితే మంచిగా వచ్చిందనమాట, చాలా బాగుంది. ఇట్లా వస్తుందని అనుకోలేదు. సో ఫస్ట్ టైం ట్రై చేశాను, మంచిగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. సో ఇంకా తర్వాత ఫైనల్గా కొంచెం గరం మసాలా కూడా స్ప్రింకిల్ చేసేసి, ఇంకా చూసారు కదా లిడ్కి అయితే హోల్ ఉందండి. సో ఆ దమ్ పెట్టేస్తాం కదా, సో దమ్ పోకుండా హోల్కి ఏంటి అంటే ఒక క్లాత్ పెట్టేసేసాను అనమాట. సో ఇంకా మూత పెట్టేసేసి లో ఫ్లేమ్లో ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ పాటు దమ్ చేసుకుంటే మనకి మష్రూమ్ దమ్ బిర్యానీ రెడీ అండి.
సరిగా ఇదంతా ప్లేస్ ఇక్కడ రాయి. ఏది వెనక్కి తిప్పు. ఇక్కడ రాయి. ఈ స్లేట్ అయినా ఉంది, ఇంకో స్లేట్ లేదా? సరే రాయ్. అంతేనా? సరిగా రాయ్.
అదా అన్నారా మళ్ళీ
సరిగా రాయమ్మా. రివర్స్లో రాసావు. రివర్స్లో కాదు, కరెక్ట్గా రాయమ్మా. మమ్మ కదూ ప్లీజ్ అమ్మా. అయితే నీతో పక్కన మరి కరెక్ట్గా రాయి.
ఎందుకు?
ఒళ్ళో కూర్చుంటావా? కరెక్ట్గా రాయి. ఏ అనుకుంటా రాయి.
A
good bye. ఏ వచ్చిందే? బి రాయ్. బి B రాదా?
B like B
ఏ అయితే వచ్చింది కరెక్ట్గా. బి సరిగా రాయి నీవే, నన్ను రాయి నీవే.
B
బి నువ్వు రాయి, బి రాయ్.
B
అది ఏ బి రాయ్, బి రాయ్. ఏంటది?
A
అది ఒకటేనొచ్చు. బి రాదా? బి రాయమ్మా.
సో బిర్యానీ అయితే దమ్ అవుతూ ఉంది కదా, ఇంక ఈలోపు వెళ్ళి మా పిల్లలతో కొంచెం సేపు అట్లా టైం స్పెండ్ చేశాను అనమాట. సో ఇంకా మా షన్నుగాడైతే ఏ ఒక్కటి వచ్చిందండి మా వాడికి. సో మంచిగా రాస్తున్నాడు అనమాట. అది కూడా ఇంకా ఏమి రాలేదు, ఏ ఒక్కటే వచ్చింది. సో చిన్నపిల్లోడే కదా, ఇప్పుడిప్పుడే ఇంకా నేర్చుకుంటాడులేండి. సో ఇంకా ఇదిగోండి ఇక్కడ అయితే దమ్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేస్తే మనకి రైస్ మంచిగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. అసలు ఇదిగోండి రైస్ కూడా చూడండి ఎంత మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చిందో, అలాగే మష్రూమ్ కూడా మంచిగా కుక్ అయిపోయింది అనమాట. సో అది ఇంకా మా పిల్లలకైతే కొంచెం ఈ బిర్యానీయే పెట్టేశాను. ఇంకా కొంచెం కర్రీ కూడా వేసానండి. ఇదిగోండి మా అత్తయ్య చేశారనమాట ఈ తలకాయ కూర. నేనైతే వండను, ఇంతవరకు ఎప్పుడు వండలేదు. నాకు వండేటప్పుడు కూడా స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ కూడా అస్సలు పడదండి, నాకెందుకో తిప్పేస్తుంది అనమాట పొట్టలో. సో ఇంకా అందుకని చెప్పేసి నేనైతే అసలు వండను, మా అత్తయ్య వండారనమాట. సో అది ఇంకా మా పిల్లలకి వేశాను, కానీ అసలు చాలా స్పైసీగా ఉందండి మా అత్తయ్య కర్రీస్.
మామూలుగానే కొంచెం స్పైసీగా చేస్తారు. సో ఇంకా చాలా స్పైసీ అనిపించింది. మా పిల్లలు అయితే అస్సలు తినలేదనమాట. ఒకే ఒక్క ముద్ద తిన్నారు అంతే. ఇంకా మంట పుట్టి ఇంకా అస్సలు తినలేదు. నేనైతే అస్సలు తినలేదనమాట. అంటే మన సంగతి తెలిసిందే కదా, మనం మటనే అంతగా తినము, ఇంకా తలకాయ కూర అంటే ఇంకా అసలు తిన్నా అనమాట. సో అది ఇంకా బిర్యానీ అయితే రెడీ అండి. ప్లేట్లోకి సర్వ్ చేసి ఆనియన్ లెమన్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ మా పిల్లలకైతే పెడుతున్నాను. ఓన్లీ నాకు మా పిల్లలకంటే మా వరకే చేసుకోలేదులేండి, కొంచెం ఎక్కువే చేశాను, ఎవరైనా తింటారు అని చెప్పేసి. మా అత్తయ్య మామయ్య అయితే తలకాయ కూర ఉంది కదా అసలు తినరు అనమాట. తింటే మా వారే. సో మా వారు కొంచెం తిన్నారు, ఇంకా కర్రీతో కూడా తిన్నారు. తనే చెప్పారనమాట బాగా మంటగా ఉంది అని చెప్పేసి. మా వారికి అంత స్పైస్ అనిపించినప్పుడు ఇంకా మా పిల్లలకి ఇంకెంత స్పైస్ అనిపించిందో. సో అది ఇంకా మా పిల్లలకి నేనెటు తినను, మా పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేద్దాం అన్నట్లు అలవాటు చేశాను. కానీ ఇంకా ఇవాళే బాగా మంటగా ఉండేసరికి తినలేదనమాట. ఫస్ట్ బిర్యానీయే పెట్టాను, తర్వాత కొంచెం కర్రీ వేశాను. సో ఇంకా మంటగా ఉండేసరికి ఇంకా అసలు తినలేదు. ఇంకా ఇదిగోండి మా వారిని అయితే బయటకు పంపించేశాను. మా వారు కానీ మామయ్య కానీ ఉంటే తినట్లేదని చెప్తున్నా కదా, సో ఇంకా అందుకే మా వారు ఉంటే అసలు తినలేదండి. ఇంకా మా వారిని చూసుకొని బాగా రెచ్చిపోతున్నారు అనమాట. ఇంక అందుకే మా వారిని బయటికి పంపించేసేసి అంటే ఇంకా ఆ రూమ్లోకి అయితే పంపించాను. ఇంకా వీళ్ళకైతే పెట్టేస్తున్నాను అనమాట. సో పిల్లలు తినడమే ముఖ్యమండి. సో నేనైతే తినకపోతే మాత్రం నాకు భలే కోపం వచ్చేస్తుంది. సో అందుకే తిండి విషయంలో మాత్రం ఇక ఎవరేమనుకున్నా సరే పట్టించుకోను అనమాట. అంటే ఏమనుకోరులేండి, వాళ్ళకి కూడా పిల్లలు తినడమే కదా కావాల్సింది, ఏం చేసినా పిల్లల కోసమే కదా. సో వాళ్ళు తినకపోతే మళ్ళీ మనకు బాధేస్తుంది. సో ఇంక అందుకే మా వారిని అయితే బయటకు పంపించేసి ఇంకా పెట్టేశాను అనమాట. సో అప్పుడైతే చక్కగా కూర్చొని ఆడుకుంటా తిన్నారు. సో అది ఇంకా తర్వాత అయితే వాస్విక్తో హోంవర్క్ కూడా చేయించేశానండి. అంటే ఇప్పుడు చేయించాను అనుకోండి నిద్రపోడు అనమాట వీడు డే టైం అంతగా. సో మళ్ళీ నైట్ నైట్ టైం త్వరగా నిద్రపోతాడు. ఇంకా అప్పుడు హోంవర్క్ చేస్తా కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది కదా, అందుకే ఫస్ట్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ టైమే హోంవర్క్ అయితే చేయించేసాను అనమాట. ఇంకా నిద్రపోయినా పోకపోయినా ఇబ్బంది ఉండదులే అని చెప్పేసేసి ఇంకా తర్వాత బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసేసి ఫోల్డ్ చేసేసి పెట్టేస్తున్నాను. ఇంకా మా వాడే పెట్టేస్తున్నాడు అనమాట, ఎవరి బట్టల దగ్గర వాళ్ళవి. ఇంకా వాడికి ఇస్తే ఇంకా వాడే పెట్టేస్తున్నాడు. అప్పుడప్పుడు పిల్లలకి చిన్న చిన్న పనులు కూడా నేర్పించాలండి, మరీ గారాబంగా పెంచకూడదు కదా. సో అది ఇంకా తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయితే ఇదిగోండి స్ప్రౌట్స్ అంటే పెసలు మార్నింగ్ పెసలు రుబ్బేటప్పుడు కొంచెం ఉంచేసేసి ఇదిగోండి వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసి ఇట్లా బౌల్లో వేసాను అనమాట. ఈవినింగ్కి ఇట్లా వచ్చాయి మొలకలు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి అయితే ఇంకా మంచిగా వస్తాయి అనమాట. కానీ ఇంకా నేను ఇప్పుడు పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా ఇద్దాంలే అన్నట్లు ఇంక ఇప్పుడైతే ఇచ్చేస్తున్నాను. బాగానే వచ్చాయిలేండి ఒక రకంగా. ఇందులోనే కొంచెం కిస్మిస్ వేసేసి ఇచ్చేస్తాను. దానిమ్మకాయ గింజలు ఉంటే వేసుకోవచ్చు, బట్ లేవు, అందుకే కిస్మిస్ వేసేసి ఇచ్చేస్తాను అనమాట. సో అది ఇంకా పపాయ ఉంది. సో ఇంకా పపాయ కట్ చేసేసి ఇచ్చేస్తే ఇంక ఇవాళ స్నాక్ అయితే కంప్లీట్ అవుతుంది. సో మరి ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే మా పెద్దోడికి ఇచ్చేస్తున్నాను, చిన్నోడు ఇంకా లేవలేదన్నమాట. సో మరి ఇది నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.